మా మూన్ పవర్ శ్రీనివాసరావు గారికి యాక్చువల్గా నేను స్పెషల్ థ్యాంక్స్ చెప్తున్నానండి అండ్ మోరవర్ ఆయన మాటతో పాటు మీ అందరూ ట్రస్ట్ కాబట్టి మామూలుగా మేము ఎంతవరకు చీఫ్ గెస్ట్ ని ప్లాన్ చేయలేదు జనాలకి పిల్లల గురించి మాత్రమే చెప్పడం కోసం ఒక చారిటీ అంటే ఏంటి ఒక చారిటీ చేయడం వల్ల మన మనకి ఎంత హ్యాపీనెస్ వస్తుంది అనేది చూపించడం కోసం మాత్రమే ఈ ప్రోగ్రామ్ చేస్తుంది సో వెన్నెలా అంటే ఇక్కడ ప్రతి అనాథ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి జీవితాల్లో కూడా చీకరుతూ ఉంటాయండి మోస్ట్ ఆఫ్ ఆల్ సో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపేలాగా ఈ వెన్నెల అనే కాన్సెప్ట్ నేను పెట్టడం జరిగింది సో చారిటబుల్ ట్రస్ట్ అండ్ ఫౌండేషన్స్ అంటే మీకు చాలా వరకు తెలుస్తుంది అంటే నెంబర్ ఆఫ్ ఎన్జిఓస్ ఉన్నాయి ఎలా ఉన్నాయి ఇలా ఉన్నాయని చెప్పేసి మీ వారికి చాలా వరకు సొసైటీలో ఒక అవగాహన ఉంది బట్ ఇక్కడ ట్రస్ట్ అంటే ఒక పిల్లల్ని ఒక తీయడమే కాకుండా ఫౌండేషన్ రూపంలో వాళ్ళని సొసైటీకి ఇండియాకి గవర్నమెంట్ ద్వారా ఇలాగ రిప్రజెంట్ చేయాలనే కాన్సెప్ట్ తో మనం ఇది స్టార్ట్ చేయడం జరిగింది వై గర్ల్ చైల్డ్ అనే దాని గురించి కూడా నేను బ్రీఫ్గా ఒకటి వన్ మినిట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను బిఫోర్ దట్ ఏంటంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ లోపల పిల్లలు ఎవరైతే ఆడపిల్లలు అది కూడా అనాథలు ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం డైరెక్ట్గా కూడా తీసుకొని మన ఎన్జిఓలో తీసుకొని వాళ్ళకి ఎడ్యుకేషను స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఒకటే కాకుండా అన్ని రంగాల్లోనే అండ్ చెస్ డ్రాయింగ్ ఎన్ని స్విమ్మింగ్ ఏ టు జెడ్ వాళ్ళకి ఏ విధంగా ఇంట్రెస్ట్ ఉన్నది అన్నిట్లో కూడా మనం ఉత్తీర్ణం చేసి మనం కంప్లీట్గా కూడా ఇండియాకి రిప్రజెంట్ చేయాలి జూనియర్ నెవర్స్లోనే నేషనల్స్కి వాటికి రిప్రజెంట్ చేయాలి ఎడ్యుకేషన్ ఒక్కటే కాకుండాను అని చెప్పేసి ఈ అండి కంప్లీట్ గాను ఇంకా గర్ల్ చైల్డ్ అంటారా మోస్ట్ ఆఫ్ ది ఏంటంటే బేసిక్ చైల్డ్ బేసిక్ బేసిక్లో వచ్చేసరికి సైట్ ట్రాక్ వెళ్ళిపోతుంటారు నవ్విడేస్ చూస్తున్నారు జనరేషన్స్ ఎలా ఉన్నాయో సో ఈ సైట్ ట్రాక్ వెళ్ళిపోవడంతో ఏంటంటే ఫ్యూచర్లో ఎలాగా డిసిప్లిన్ ఏంటి రెస్పెక్ట్ ఏంటి అనేది తెలియడం లేదు ఎస్పెషల్లీ గర్ల్స్ లో కూడా డీవియేషన్స్ ఎక్కువ జరుగుతున్నాయి అది ఎలాంటి అనేది నాకన్నా పెద్దవాళ్ళని మీ అందరికీ తెలుసు సో సో నేను ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ రన్ చేస్తానికి ఇవన్నీ గవర్నమెంట్ నుంచి మాత్రం సపోర్ట్ అడుగుతున్నాము యాజ్అప్నంటే మనం ఓన్ ఫండ్ చాలా వరకు వెళ్తున్నాం సార్